కొట్టుకోవడం అంటే నెక్స్ట్ నెక్స్ట్ స్క్రిప్ట్ లో ఇప్పుడు శ్రీ విష్ణు గారికి కొంచెం కొన్ని క్వశ్చన్లు ఎక్స్క్యూజ్ మీ శ్రీ విష్ణు గారి గురించి అంటే నాకు ఒక డౌట్ ప్రతిసారి ఎంట్రీ ఏంటి అనుకున్నా నేను అనుకుంటున్నాను ఎందుకంటే శ్రీ విష్ణు గారు అండ్ సో మచ్ కమింగ్ మొత్తం మా టీం అంతా మీరు ఇవాళ రోస్ట్ చేస్తారని నేను విన్నాను రోస్ట్ ప్రోగ్రామ్ అంటే ఈ రోస్ట్ లేకపోతే మటన్ రోస్ట్ ఏదో పెడతారు అనుకుంటే టిఫిన్ కూడా తినకుండా వచ్చా వచ్చేగా చూస్తుంటే వెరైటీ ప్లాన్ చేసినట్టు చూద్దాం ఈ రోజు దోశ అంటే ఇష్టమా బేసిక్ గా సినిమాకి ఒకసారి స్క్రిప్ట్ ఉంటదంట కానీ మీ సినిమాలో డబ్బింగ్ థియేటర్ లో ఇంకొక స్క్రిప్ట్ మీరే రాస్తారంటే ఏంటి దాని వెనుకున్న కాన్సెప్ట్ ఎగ్జామ్స్ ఎప్పుడు సరిగ్గా రాయలేదు అలాంటిది స్క్రిప్ట్ రాయటం ఎప్పుడు చేయను రైటర్లు రాస్తారు నేను జస్ట్ డబ్బింగ్ లో సర్దుతా అంతే అప్పుడప్పుడు మీ ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాను మీ ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ కి కూడా పెద్ద ఫ్యాన్స్ సార్ ఇప్పుడు ఆవిడతో పాటు నేను ఫ్యాన్ సార్ కానీ మీరు చాలా షై ఇంట్రోవర్ట్ అని విన్నాను చూస్తారా సార్ చూద్దామా శ్రీ విష్ణు గారు ఇదంతా ఎప్పుడు చేస్తారు ఇలాంటి సీన్ లో మరీ మరీ షైనా కాకపోతే డైరెక్టర్లు ఏమంటారు అంటే ఆడియన్స్ కొంచెం రంజింపబడతారు అని అంటారు సో వాళ్ళని రంజింప చేయాలి కొంచెం బౌండరీస్ దాటి బయటికి వచ్చి బౌండరీస్ దాటారండి ఎన్ని అంటే ఎన్ని సార్లు సార్ చేస్తూ ఉంటాను వెరీ ఫ్రీడమ్ రీటెక్స్ సీన్స్ ఉన్నాయి లేకపోతే అన్ని ఒకే ఓకే ఒకటే అంతే క్లోజ్ మీ సినిమా టైటిల్ కూడా వేసారు లిజన్ కేర్ఫుల్లీ అని ఓకే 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 ఎంజైన్మెంట్స్ ఆ అమ్మాయికి అసలు యాక్టింగ్ ఏం రాదని చెప్పి నువ్వే రోవీ షూటింగ్ దగ్గరుండి చేయించేవాడుంట కదా నిజమేనా ఇదేం సార్ కూడా దగ్గరుండి చేయించేవాడుంట కదా ఆమెకే నా ఆమ్కే సార్ నాకేం రాదు అవును బైటాక్ బయట చెప్తున్నావా బైటా మీ డైరెక్టర్ గాడో పెద్ద బలవం గాడని బలవం పట్టించి మరి నువ్వు సీన్లు రాయించుకున్నావుంట కదా అవునా మొన్న నైట్ నువ్వు కృష్ణ వినీత్ సుభాష్ రెండు బీర్లు వేసి సినిమా రిలీజ్ చేయబోతున్న మన వంశీ గారిని ఏదో అన్నాడు కదా వంశీ గారి మీద కొంచెం బోర్డర్ కూడా వచ్చింది నాకు తెలుసు ఏంటో చెప్పు బాగా తెలుసు అండి దేవుడు అన్నారు మీరు కాదు నేను బోర్డర్ లైన్ కదా అదే సార్ ఇరవై థియేటర్లు కట్టదాని వాళ్ళు తెలుసా మా దేవుడు అన్నారు సార్ కొంచెం పెద్ద మాట వెరీ గుడ్ వాట్స్ హ్యాపెనింగ్ ఆవిడ ఓకే పక్కన ఎవరు ఈయనే చెప్పాలి నేను అలా చెప్తాను వెళ్ళదు సినిమా హిట్ అవుతుందంటావా అని అడుగుంటుంది అమ్మాయి వీడు హిట్ ఏంటి బ్లాక్ బాస్టర్ అని అంటే పోరా అయ్యో సార్ మీ మీ లిటిల్ హార్ట్ ఒక హీరోయిన్ కి ఇవ్వాలంటే ఎవరికి ఇస్తారు ప్రస్తుతానికి మీ లిటిల్ హార్ట్ సినిమాకి ఇద్దాం అనుకుంటున్నాను హీరోయిన్ విషయంకి వచ్చేసరికి ఎప్పుడు నాకు సీజన్ తగ్గట్టు మారుతూ ఉంటారు అనమాట

లేదు లేదు అప్పుడు ఇంత నెంబరింగ్ సిస్టమ్ అంతా డైరెక్ట్ సేమ్ నీలాగే నీ చూసాను చాలా ఏదో ఇంటర్ బట్ ఇదంతా మీ ఇంటర్వ్యూ లేదో చూసాను నీలాగే నేను కూడా